కూటమి ప్రభుత్వం వచ్చినాక పన్నెండు వందల అరవై ఎనిమిది మంది ఆటో డ్రైవర్లకు ఈరోజు పదహైదు వేలు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. మేము ఈరోజు ముందే సూపర్ సిక్స్ పథకాల ప్రకారం అన్ని అమలు చేసుకుంటా పోతున్నాం. ఆటో డ్రైవర్కి త్వరలోనే దీన్ని ఒకటి పరిష్కరించి ఈ విధానంగా మనం తీసుకొని రావడం జరుగుతుంది. ఇంకా కొద్దిమంది ఏమైనా అప్లికెంట్స్ ఉన్నా వాళ్ళు రిజెక్ట్ అయినాక వాటిని పునర్పరిశీలించి ఏమైనా రావాల్సిన వాళ్ళకి ఏర్పాటు చేసి చేస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఇదే విధానంగా ముందు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ సురక్షితంగా, గతంలో పాలనలో ఎన్నో కేసులు కట్టి ఆటో డ్రైవర్లు అందరినీ వేధించినారు. ఆ విధంగా ఎక్కడా లేకుండా ఈరోజు ఫ్రెండ్లీ పోలీస్ అని పోలీస్ కానీ, లేకపోతే యంత్రాంగం కానీ, ఈరోజు అధికారులు కానీ అందరూ విధానంగా ఆర్టీఎల్ కానీ ఈజీగా ఉంది, ట్యాక్స్ కానీ ఏది ఇబ్బంది లేకుండా ఆటో డ్రైవర్లు హాయిగా ఈరోజు సురక్షితంగా ప్రయాణికులందరికీ మేలు చేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన వేతనం కొద్దిగా మేము ఏదన్నా వాళ్ళకి సహాయపడేదానికి ఇది అందజేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఈ పథకాన్ని మంచిగా ఉపయోగం చేసుకోవాలి.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుంది. లాంఛనంగా ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు విజయవాడలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాడు. ఆ క్రమ ఆ కార్యక్రమాన్ని అనుసంధానం చేసుకుంటూ ఈరోజు బద్వేలు నియోజకవర్గంలో ఇక్కడ దాదాపు మనకు పన్నెండు వందల పన్నెండు వేల ఆరు వందల మనకు ఇక్కడ మనకు ఫైనలైజ్ కావడం జరిగింది. సో ఈ ఆరు ఏడు మండలాల నుంచి సో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆటో డ్రైవర్లకంతా కూడా సో వాళ్ళకు ఉన్నటువంటి ఏదైనా సహాయంగా వాళ్ళకు ఆర్థిక సమస్యలు తీర్చేదానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించడం జరిగింది. సో ఈ కార్యక్రమం కింద ప్రతి ఆటో డ్రైవర్కు అలాగే మ్యాక్సీ క్యాబ్ అలాగే ఈ ఆటో రిక్షా వీళ్ళందరికీ కూడా సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం ప్రభుత్వం అందజేస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆటో డ్రైవర్ మిత్రులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సందర్భంగా కోరడం జరుగుతుంది. Thank you.
ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఆటో డ్రైవర్ సేవలు ప్రతి ఆటో డ్రైవర్కి ఆర్థిక చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఓనర్ కమ్ డ్రైవర్ అయినటువంటి ప్రతి ఆటో డ్రైవర్కి సంవత్సరానికి పదిహేను వేలు ఆర్థిక చేయూత. ఎందుకంటే వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాలన్నా, ఫిట్నెస్ చేయించుకోవాలన్నా ఇవన్నిటికీ ఉపయోగపడుతుంది. తద్వారా పబ్లిక్ కూడా ఉపయోగం. ఎందుకంటే ప్రతి వాహనానికి ఫిట్నెస్ సర్టిఫికెట్, ఇన్సూరెన్స్ సర్టిఫికెట్ ఇవన్నీ డాక్యుమెంట్స్ అన్ని మ్యాండేటరీగా ఉండాలి. సో దానికి అంత ఆర్థిక చేయూత ఇవ్వడం ద్వారా సొసైటీ కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఆ డ్రైవర్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని డాక్యుమెంట్స్ అన్ని అప్డేట్ చేసుకుని తద్వారా అందరికీ ఉపయోగపడాలి, తమకు తాము ఉపయోగపడాలి. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ బండికి ఇన్సూరెన్స్ ఉంటేనే క్లెయిమ్ అవుతుంది అనమాట. అది వాహన డ్రైవర్ అవ్వచ్చు, లేకపోతే వాహనంలో ఎక్కిన వారు అవ్వచ్చు, బయట వారు అవ్వచ్చు, పబ్లిక్ అవ్వచ్చు, ఎవరికైనా కానీ డాక్యుమెంట్స్ వ్యాలిడిటీలో ఉండాలి. వ్యాలిడిటీలో ఉండాలంటే ఇన్సూరెన్స్ అప్డేట్ చేసుకోవాలి. ఈరోజు ఇన్సూరెన్స్ అనేది ఎక్కువ భారంగా ఉంది. సో ఇలాంటి అన్నిటికీ ఉపయోగపడే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక అద్భుతమైన కార్యక్రమం తీసుకొచ్చారు. సో అందరూ దీన్ని ఉపయోగించుకుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీ ఇచ్చిందో ఆ హామీల్లో భాగంగా డ్రైవర్లకి ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు డ్రైవర్లకు సేవలో కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. ఇక్కడ ఏదైతే కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో దాదాపు పన్నెండు వందల అరవై ఎనిమిది మంది డ్రైవర్లకు ఈరోజు ఒక్కొక్కరికి పదహైదు వేలు ఈరోజు వారి ఖాతాల్లో ఈ కూటమి ప్రభుత్వం జమ చేయబోతుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల తొంభై ఈ కూటమి ప్రభుత్వం కానుకగా అందిస్తుంది. అదేవిధంగా అందులో భాగంగా ఈరోజు స్థానిక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా స్థానిక అధికారులు ఆర్టీఓ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అందరి సమక్షంలో ఈరోజు డ్రైవర్కి ఈరోజు కానుకగా ఇస్తున్న ఈ పథకాన్ని ఇక్కడ భవిష్యత్తులో అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం చూసుకుంటుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభిస్తున్న కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.